ఏపీలో మరో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. అప్పు తీర్చలేదని ఓ మహిళను ఆమె కొడుకు ముందే చెట్టుకు కట్టేసి కొట్టిన ఘటన ఏకంగా cm chandrababu నియోజకవర్గం కుప్పంలోనే చోటు చేసుకుంది. దీంతో ప్రభుత్వం ఈ ఘటనపై సీరియస్ అయ్యింది. బాధ్యులపై చర్యలకు ఆదేశాలు ఇచ్చింది. ఈ ఘటనపై విపక్ష కాంగ్రెస్ అధినేత్రి ys sharmila విమర్శలు ఎక్కుపెట్టాయి. మహిళ తాను ఈ ఘటనకు సిగ్గుపడాలనంటూ పేర్కొంది. అప్పు తీర్చలేదని కుప్పంలో ఓ మహిళను చెట్టుకు కట్టేసి దాడి చేయడం అమానుషవీయ ఘటన అని షర్మిల విమర్శించారు. సభ్య సమాజం తలదించుకునే దుశ్చర్య ఇది అన్నారు. కన్న కొడుకు ముందే తల్లికి జరిగే ఘోర అవమానం అన్నారు. సాటి మహిళగా ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. తెలుగింటి ఆడపడుచుకి సీఎం ఇలాగైనా రక్షణ లేదా అనడానికి ఈ సంఘటన నిదర్శనమన్నారు. చట్టాన్ని చేతుల్లో తీసుకుని ధైర్యం కుప్పంలో chandrababu ఇచ్చారని ప్రశ్నించారు. లేక మహిళా హోంమంత్రి గారు ఇచ్చిన అని అడిగారు. మహిళల మీద ఇలాంటి దాడులు జరగడం కూటమి ప్రభుత్వానికి సిగ్గుచేటన్నారు. ఆడపడుచులు ప్రతిపక్షం అని, తెలుగింటి ఆడపడుచుని పార్టీ తెలుగుదేశం పార్టీ అని గొప్పలు చెప్పుకోవడం పక్కన పెట్టి ఇలాంటి అమానవీయ ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడాలని కోరారు. ఆ మహిళకు జరిగిన అవమానానికి బాధ్యత వహించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వానికి సూచించారు.
కాదు,
లంజాని అడిగేవాళ్ళే లంజం.
ఏమైనా అర్థం పరచమండాలి కొంచెం.
ఊరికేం సిగ్గులేదు.
యా.
ఒక రూపాయి కూడా తీసేలేదు.
ఓయ్, నువ్వు గమ్మున కూడా.
ఎవడు?
దుడ్డిచ్చేదాకా నీ కట్టిప్పేది ఎవడు అనేసి రా రా, ఎవరిని పిలుచుకొస్తా పిలుచుకోరా.
చూసుకుంటాము. అద్దా నువ్వు మగాడివా అంటే ఆడోళ్ళు.